రిజర్వేషన్ల విషయంలో B.Cలను మరోమారు మోసం చేసేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నిస్తోందని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ మండిపడ్డారు. ఇప్పుడు ఇచ్చిన G.O ఇదివరకే ఎందుకు ఇవ్వలేదన్న ఆయన ప్రభుత్వం రివర్స్ గేర్లో వెళ్తోందని విమర్శించారు. B.Cల 42% రిజర్వేషన్లకు చట్టబద్దత కల్పించాలి, 9వ షెడ్యూల్లో చేర్చాలన్నదే B.R.S అభిప్రాయమని పునరుద్ఘాటించారు. రాజకీయ రిజర్వేషన్ల పేరిట హడావిడి చేస్తున్నారు, విద్యా ఉద్యోగ అవకాశాల సంగతి ఏంటని ప్రశ్నించారు. B.Cలకు ఏదో చేస్తామంటున్న బీజేపీ బిల్లును ఎందుకు ఆమోదించడం లేదని శ్రీనివాస్ గౌడ్ నిలదీశారు.
ఎలక్షన్ల గురించి మాత్రమే తప్పని పరిస్థితి వచ్చినప్పుడు ఇవాళ మీరు నిన్న మొన్న దండమని జియో ఇష్యూ చేసిండ్రు. రివర్స్ గేర్లో పార్లమెంట్ పంపారు, ఇక్కడ జియో తీసుకొచ్చారు. ప్రధానమంత్రి కలవకుండా ఎట్లా అమలు అవుతుంది? ఇవాళ బీజేపీ పార్టీ కూడా మేము B.Cలకు అది చేస్తాం ఇది చేస్తామన్నారు. మీ దగ్గర ఉన్నటువంటి పార్లమెంట్కి వచ్చిన దాన్ని తొక్కిపడేసిండ్రు. బీఆర్ఎస్ నిధులు తప్ప మీ ఇద్దరు రాత్రి ఎంత ప్రేమతో కౌలించుకుంటారు, పొద్దుగాల ఎట్లా తీసుకుంటున్నారు అనేది కూడా తెలుసు. మీ అనుచరులే జియో రాకముందే కోట్లేసి ఈ జియో చెల్లదని మీకు తెలియదా? మీ ఆత్మసాక్షిగా మీరు చెప్పండి.